Welcome back to our channel. Daily serial notification కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోతుంది. మరి పగతో రగిలిపోతున్న బలరాం, ఎందుకంటే తనని ఊరందరి ముందు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు కదా, దానికి కారణమైన వాళ్ళు ఎవరినో తెలుసుకుని మరి వాళ్ళని ఖచ్చితంగా పగ తీర్చుకోవాలనుకుని కొడుకుతో మాట తీసుకుంటాడు. నాకు ఇరవై నాలుగు గంటల్లో ఆ ఫోన్ చేసిన అమ్మాయి ఎవరో తెలియాలి అని చెప్పేసి అంటాడు. తెలుసుకుంటాను నాన్న అని చెప్పేసి మరి పార్థు కూడా అంటాడు. అసలు ఏం జరిగింది? మరి భాను ఎగ్జామ్ రాసిందా? పార్థు ఎవరో తెలుసుకున్నాడా? అసలు ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పాపం భాను ఇంకా కోటి, ప్రమీల, కుమారి అందరూ ఇంటికి చేరుకుంటారు. చేరుకుని ఇంకా ఏంటో నీ తాగుబోతు వాడికి అదృష్టం వచ్చినట్టే వచ్చి అలా చేజారిపోయిందేంటమ్మా అంటే, ఈ తాగుబోతు వాడు సుఖపడ్డం దేవుడికి కూడా నచ్చలేదేమో, లేకపోతే బంగారం లాంటి సంబంధం ఎన్ని జన్మలెత్తినా ఎంత కష్టపడినా అలాంటి ఇంటికి మనం కోడలిగా మన మన భానుని పంపించగలిగే వాళ్ళమా? కానీ ఎక్కడో అదృష్టం దాని నుదుట ఆవగింజంతలా ఉంది, అందుకే వచ్చింది అనుకున్నా, కానీ ఇలా చెడిపోయిందేంటి అని చెప్పి, అవునరా పాపిష్టి కళ్ళు ఎంతమంది కుళ్ళుకున్నారో, ఎన్ని కళ్ళు ఈ సంబంధం చెడిపోవాలనుకున్నారో, అందుకే ఇలాగయింది. అయినా ఏంటో ఇలా రాసి పెట్టింది, నా కూతురు జీవితం కూడా నాలాగే ఏడుస్తూ బతకాలని రాసి పెట్టుందేమో, అందుకే ఈ పెళ్లి చెడిపోయి దాని జీవితంలో మొయ్యలేనంత మచ్చ ఏర్పడిపోయింది అని ప్రమీల బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంటి పక్కన వాళ్ళిద్దరూ వచ్చి, కుమారి పిన్ని, కుమారి పిన్ని, ఏంటి తెలిసింది నిజమేనా? మన భానుమతి పెళ్ళి ఆగిపోయిందంట కదా? అవునమ్మా ఆగిపోయింది. మీ కళ్ళు పేలిపోను, ఎంతమంది దిష్టి పెట్టారో, నా మనవరాలు పెళ్ళి చేదాకా వచ్చి చేతిలో నుంచి జారిపోయింది. అదేంటి పిన్ని పెళ్ళేదో మామూలంగా ఆగిపోయినట్టుగా మమ్మల్ని అంటారు? అవును, మీ మీ మూలంగానే ఆగిపోయింది. ఎవరో తెలియని దేప్యం మొహాలు నా మనవరాలకి వయసు సరిపోలేదని ఫోన్ చేసి చెప్పారు, అందుకేగా పెళ్ళి ఆగిపోయింది. అయినా ఎప్పుడు ఎవరు ఏం ఏ విధంగా ఉంటారా అని చూస్తారు, వాళ్ళ కళ్ళు పేలిపోను అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. అయినా మాకెందుకులే, ఏదో మేము ఎలా ఉంది అని చెప్పి పలకరించిపోదాం అనుకుంటే ఆవలించిన వాళ్ళ నోట్లోనే ఆముదం పోసేలాగా ఉన్నావు, పదవే వెళ్ళిపోదాం మనకెందుకు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా స్టేషన్లో బలరాముని పట్టుకుని ఎస్ఐ చాలా మాటలంటాడు. ఏంటి నువ్వు ఊరికి పెద్ద మనిషివి, కానీ నీకు పద్ధతులు తెలియదన్నమాట. అయినా మీరు నువ్వు ఒక పెద్ద అగ్నిజ్వాల అనుకుంటున్నావేమో, మేము కుండపోతు వాన్ లాంటి వాళ్ళం, వచ్చాము అంటే ఆరిపోవాల్సిందే, అర్థమైంది కదా. ఇప్పుడు చూడు పెళ్లి వరకు ఎవరో అమ్మాయిది మీది సమస్య, కానీ ఇప్పుడు నీది నాదే సమస్య. నాకు నీ మీద పగ ప్రతీకారం చాలా పెరిగిపోయాయి. అందరి ముందు పోలీసు వాళ్ళ మీద చేయి చేసుకుంటావా? చేసుకుంటే అది ఎంత పెద్ద నేరమో నీకు తెలుసో, తెలిసేటట్టు నేను చేస్తాను చూస్తావు కదా అని చెప్పేసి అంటాడు. ఏమన్నా చేసుకో, నీ అహంకారము నీ పోస్ట్ అడ్డం పెట్టుకుని నా పరువు తీయాలని చూసావు అదే కదా. కానీ నువ్వు అనుకున్నట్టుగా ఈ స్టేషన్లో నువ్వు అరెస్ట్ చేసి తీసుకొచ్చావు కదా, అంతసేపు పట్టదు నా కొడుకు వచ్చి నన్ను తీసుకెళ్తాడు అని చెప్పేసి చాలా ధీమాగా కూర్చుంటాడు బలరాం. సరే కానిస్టేబుల్ ఫై ఎఫ్ఐఆర్ తీసుకునిరా అని చెప్పి ఎస్ఐ కూర్చుంటాడు. ఇంక ఇది ఇలా ఉండగా ఇంటిలో మరి శారద కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడు ఆయన ఇంతవరకు ఎవరిని హాని చేసింది లేదు, ఎవరిని ఒక్క పల్లెత్తు మాట అన్నది లేదు. ఆయన సంస్కారానికి నిలువటెద్దు అద్దం లాంటి వారు. ఈ ఊరికి ఎంత చేశారో అయినా కానీ ఈరోజు పరువు పోయేలాగా జరిగింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బామ్మ కూడా ఈ ఊరికి ఎంత న్యాయం చేశాడో నా కొడుకు, ఏ దేవుడికి అన్యాయం చేయలేదు, సీతారాముల కళ్యాణం చేసి కొడుకు పెళ్లి చేసుకోబోయాడు, అలాంటిది ఇంత ఇంత పరువు పోయే విధంగా నా కొడుకు జరగాల, ఏ దేవుడు న్యాయం చేయలేడా అని చెప్పి గుక్కపట్టి బాధపడుతుంది తల్లి. ఇంకా అప్పుడే భువన వచ్చి, ఇది నాకు ముందే తెలుసమ్మా ఇలా జరుగుతుందని, ఎందుకంటే కయ్యానికైనా బియ్యానికైనా సమబుజ్జి ఉండాలి అంటారు. ఏముంది, ఆ తాగుబోతు వాళ్ళ ఫ్యామిలీకి మనకి సంబంధం కదిలినప్పుడే సగం పరువు పోయింది, మనకి తెలీదా, వాళ్ళ వల్లనే కదా ఇదంతా జరిగింది. చూడు భువన, మన దురదృష్టాన్ని వేరే వాళ్ళుకి పొందన పెట్టి మాట్లాడుకు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏంటి వదిన, ఏం పొందన పెట్టి మాట్లాడొద్దు, ఏం మాట్లాడుతున్నావు అసలు, వాళ్ళేంటి మన ఇంటికి సంబంధం ఏంటి, అసలు ఆ దరిద్రం రావడం వల్లనే అన్నయ్య ఈ రోజున అరెస్ట్ అయ్యి వెళ్లాల్సి వచ్చింది. వాళ్ళకి ముందే తెలీదా కూతురికి పద్దెనిమిది ఏళ్ళు లేవని? ఆ విషయం చెప్పాలి కదా. అన్నయ్యకు అన్నయ్య మర్చిపోయాడు అనుకో, ఎవరు ఫోన్ చేసి ఉంటారో వాళ్ళు చేసి ఈ పెళ్లిలో మన పరువు తీసినట్టు చేశారు. చూడు ఎన్నన్నా చెప్పు, వాళ్ళదైతే ఏం తప్పు లేదు, నిజంగానే పెళ్లి సంబంధంకి వెళ్ళాం, పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాం, చేసుకున్నాం, అదే కదా జరిగింది అని చెప్పే లోపల ఇంకా చెర్రీ వీడియో తీస్తాడు కదా, బలరాము పోలీసు ఆయన్ని కొట్టడం మరి ప లాక్కెళ్ళటం ఇవన్నీ చూసిన వీడియో తీసుకెళ్ళి ఇది అమ్మకి ఏమైనా పనికొస్తుందేమోనని పక్కనే ఉన్న శక్తికి అమ్మ నీతో మాట్లాడాలి అని చెప్పి బయటికి తీసుకువెళ్తాడు. ఇంకా శక్తి బయటకు రాగానే ఏంట్రా ఏంటి మాట్లాడాలంటున్నావు అనగానే, నేను ఒక చిన్న వీడియో తీశానమ్మా, అది నీకేమైనా ఉపయోగపడుతుందేమో ఆలోచించు, అదొక ఆయుధం లాంటిది వీడియో అనగానే చూపించరా అని చెప్పేసి అంటుంది. ఇంకా వీడియో ప్లే చేయంగానే బలరాంని పోలీసులు కాలర్ పట్టుకుని లాక్కెళ్ళటం, బలరాం వాళ్ళని కొట్టడం, పెళ్ళి ఆగిపోవటం ఇదంతా కనిపిస్తూ ఉంటుంది. శభాష్ రా చెర్రీ, మంచి పని చేసావు, ఇది మనకి బాగా ఒక ఆయుధంలాగా ఉపయోగపడుతుంది. అదేంటమ్మా పెదనాన్న అరెస్ట్ అయిన వీడియో మనకు ఉపయోగపడటం ఏంటి అనుకుంటున్నావా? ఎందుకంటే మీ పెదనాన్న పరువు ఈ పెళ్లి వరకే పోయింది. కానీ సోషల్ మీడియాలో ఈ వీడియో అప్లోడ్ చేస్తే ఇంక ప్రపంచమంతా పోతుంది. అదే కదా ఇప్పుడు ఆయన బలహీనతని మనం అవకాశంగా ఉపయోగించుకుని ఆయన ఎప్పుడూ ఒక మాట అనడానికి వీలు లేకుండా ఉన్న మీ పెదనాన్నని మనం ప్రశ్నించవచ్చు, ఆయనని ఎదురు తిరగొచ్చు. ఏదైతే నేను స్థానాన్ని చేజెక్కించుకోవాలనుకున్నానో ఆ స్థానం నాకు వచ్చేటట్టుగా చేస్తాను. అలాగే మీ ఇద్దరికీ కూడా భవిష్యత్తులో ఎంత మంచి భవిష్యత్తుని ఇస్తాను అని చెప్పేసి మాట్లాడుతుంటే, శభాష్ అమ్మ, అన్నయ్య మంచి పని చేసావురా వీడియో తీసి. సరే ఇది మాత్రం నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేయి, అంతా వైరల్ అవ్వాలి అని చెప్పి అనగానే, చూస్తుండమ్మా ఇరవై నాలుగు గంటల్లో మొత్తం వైరల్ అయిపోతుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇంకా ఇదిలా ఉండగా పోలీస్ స్టేషన్ని విడిపించడానికి సూరి, పార్థు మరి దుర్గా ముగ్గురు కారులో వెళ్తారు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళంగానే పోలీసులు అడ్డం పడి, చూడండి మీరు లోపలికి రావద్దు, మా ఎస్ఐ గారు ఆర్డర్ చేశారు. అదేంటి లోపలికి రాకపోవడం ఏంటి, మా నాన్నని చూడాలి, మా నాన్నని అరెస్ట్ చేశారు కదా. ఏమోనయ్యా ఇదంతా మాకు తెలీదు, ఎస్ఐ గారు లోపలికి రానివద్దన్నారు. అని రానిస్తావా లేదా, నాన్న నాన్న అని చెప్పి వెగబడుతూ ఉంటాడు పార్థు. ఇంకా వెంటనే వాళ్ళ బాబాయ్, అరే పార్థు మన అన్నయ్యని తీసుకెళ్లే మార్గం ఇది కాదు, ఇలా మనం వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు ఇంకా ఇంకా రెచ్చిపోయి వాళ్ళకి మనకి దూరం పెరిగిపోతుంది, కాబట్టి ఇది సామరస్యంగా పరిష్కరించుకోవాలి అని చెప్పి దుర్గా అంటాడు. సూరి కూడా, అవును పార్థు, మనం మీ నాన్నని విడిపించాలి అంటే ఖచ్చితంగా లాయర్ ఉండాలి అని చెప్పి అనగానే, లాయర్ని అర్జెంటుగా రమ్మని చెప్పు అని చెప్పేసి పార్థు అంటాడు. సరే నేను ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పి సూరి పక్కకు వెళ్ళి తను వాళ్ళ లాయర్కి ఫోన్ చేస్తాడు. వాళ్ళ లాయర్ అంతా విన్న తర్వాత, సరే నేను బయలుదేరి వస్తున్నానని చెప్పి అంటాడు. పార్థు ఫోన్ చేశాను, లాయర్ గారు బయలుదేరుతున్నారు, మనం కొంచెంసేపు వెయిట్ చేయాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంక ఇది ఇలా ఉండగా కోటి, అమ్మా ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయింది కాబట్టి, ఆ బలరాం గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ఒకసారి స్టేషన్ వరకు వెళ్ళొస్తాను, ఆయన మనసు మారకుండా కొంచెం నాలుగు మాటలు మాట్లాడి ఎవరు అలా ఫోన్ చేశారో అడిగి మన కూతురు సంబంధమే చేసుకునే విధంగా మాట్లాడతాను, వెళ్ళాలి కదమ్మా అనగానే, వెళ్ళరా వెళ్ళు, ఇప్పుడే మంచి సమయం, వాళ్ళు మన సంబంధం వదులుకోకుండా ఉండడానికి కోసం అనగానే సరే వెళ్తానని ఒకసారి భానుని చూస్తారు. చూసి, అమ్మా ఇది బయటికి అడుగు పెట్టకూడదు, ఇప్పటికే మనకు చాలా పరువు నష్టమైంది, మళ్ళా ఇది బయటికి వెళ్తే ఎలాంటి అనర్థాలు వస్తాయో తెలీదు, దీన్ని కాపలా కాస్తూ ఉండండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడే ఉన్న భానుమతి, ఏంటి పెరుగుతున్న పెద్ద అగ్నిజ్వాలని దాటుకుంటూ వస్తే సుడిగుండం లాంటి దాంట్లో కుప్పకూలిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఇంత చేసి పెళ్ళి ఆగిపోయింది కాబట్టి నా పరీక్ష రాసుకుందామని చెప్పి అనుకున్నాను. కానీ ఇంట్లో నుంచి వెళ్ళనివ్వనంటున్నాడేంటి అని చెప్పి అనుకుంటూ ఇంకా వాళ్ళ చెల్లి వసు మోహం చూస్తూ ఉంటుంది. అక్క లోపలికి వెళ్దాం పదా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ప్రమీల కూడా వెళ్ళిపోతుంది. నా చేతుల్లో నుంచి తప్పించుకునే మార్గం ఉందనుకున్నావే, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, నీ కూతుర్ని చూసుకునే బాధ్యత నాది, దాన్ని కాపలా కాస్తాను, అడుగు కూడా ముందుకు వెళ్ళదు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా కోటి ఇంకా స్టేషన్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంక ఇదిలా ఉండగా పార్థు, ఏంటి మా ఏంటి సూరి లాయర్ ఇంకా రాలేదు, నాన్నని ఇరవై నాలుగు గంటల్లో విడిపించాలి అనుకున్నాం, అసలు ఆయన ఒక్కరోజు కూడా స్టేషన్కి వెళ్ళకూడదు అనుకుంటే స్టేషన్లో ఉన్నారు, ఇప్పుడు నాన్నని ఇంతసేపు మన స్టేషన్లో ఉండటం నాకు నచ్చటం లేదు, త్వరగా రమ్మని చెప్పు అనగానే బయలుదేరారంట పార్థు, వచ్చేస్తున్నారు, దగ్గరలోనే ఉన్నారు అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఒక ప్లాన్ చేస్తుంది వసు వాళ్ళ అక్కని ఇంట్లోంచి బయటికి పంపించడానికి. ఇంకా హాల్లో జంతికలు తింటూ మరి తిట్టుకుంటూ కూర్చుంటుంది కుమారి. కుమారిని ఎలాగైనా బయటకు రప్పించి భానుని బయటకు పంపించాలనుకుంటుంది వసు. అందుకని ఒక ప్లాన్ తీసి చేసుకుని వాళ్ళ అక్క దగ్గర నుంచి ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకుని దానికి దారం కట్టి ఇంటి హాల్ మధ్యలో నుంచి బయట ఆరు బయట వరకు దాక్కుంటుంది వసు. ఇంకా హాల్లోనే తింటున్న బామ్మ వంద రూపాయలు చూసి ఎవరు చూడకుండా దాచేసుకుందామని చెప్పి వంద రూపాయల నోటు కోసం వస్తూ ఉంటుంది. ఇంకా వంద రూపాయలని వెనక్కి వెనక్కి లాగేస్తూ దారంతో ఇంకా గుమ్మం బయట వరకు వచ్చేలాగా చేస్తుంది. ఇంకా వంద రూపాయల కోసం వంగి వంగి మొత్తానికి గుమ్మం వరకు వచ్చేస్తుంది కుమారి. ఇంకా అదే సమయంలో భానుమతి ఎగ్జామ్ రాయడానికి అన్నీ అన్నీ కూడా ప్రిపేర్ అయ్యి ఇంకా బ్యాగ్ తీసుకుని హాల్ టికెట్ తీసుకుని పెన్ తీసుకుని బయలుదేరిపోతుంది. ఇంకా దారిలో సగం దూరంకి వచ్చేస్తుంది కుమారి. ఇంకా అదే పక్క దారిలో నుంచి భానుమతి బయలుదేరి వెళ్ళిపోతుంది. హమ్మయ్య అనుకుని ఇంకా భాను ఇల్లు బయటకు వచ్చిన తర్వాత పరుగులు తీసుకుంటూ ఎగ్జామ్ టైంకి రాయకపోతే ఎలో చేయరు కదా, అందుకని ఉరుకులు పరుగుల మీద మరి బయలుదేరి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఎగ్జామ్ రాసే వాళ్ళంతా ఒక చోట ఉంటారు. వాళ్ళంతా మరి వేరే ఊరు వెళ్ళి ఎగ్జామ్ రాయాలి కదా, బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలోకి బస్ రానే వస్తుంది. బస్ రాగానే ఆ అమ్మాయిలంతా ఎక్కుతారు. ఇంకా దూరంగా ఉంటుంది భానుమతి. ఇంకా ఒక్కసారిగా ఆపండి ఆపండి అనేసరికి బస్సు ఆయన ఆపేస్తాడు. ఇంకా వెంటనే వెళ్ళి బస్సులో కూర్చోగానే ఎలాగైనా ఎగ్జామ్ రాయాలి, ఈ నీట్ ఎగ్జామ్లో ర్యాంకు కొట్టి నేను డాక్టర్ని అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉంటుంది భానుమతి. ఇంకా బస్సు బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మొత్తానికి లాయర్ రాగానే పార్థు లాయర్తో మాట్లాడించి స్టేషన్కి వెళ్తారు. ఇంకా స్టేషన్లో ఉన్న బలరాము చాలా రగిలిపోతూ ఉంటాడు. తను తప్పేమీ లేకుండా తనని పోలీసులు పోలీసులు అరెస్ట్ చేసి ఇంతసేపు ఉంచి తన పరువంతని భంగం చేశారు అని చెప్పేసి ఇంత పరువు తీసిన వాళ్ళని ఎలాగైనా సాధించాలి అనుకుంటూ ఉండగా ఇంకా పార్థు కూడా, నాన్న నువ్వేం కంగారు పడకు, ఆ ఫోన్ చేసిన అమ్మాయి ఎవరో తెలుసుకుంటాను. అరే పార్థు, ఎలాగైనా సరే నాకు రేపటిలోగా ఆ అమ్మాయి ఎవరో, ఆ బ్యాక్గ్రౌండ్ ఎవరో క్షమించేదే లేదు, అసలు ఎందుకు ఇలా చేశారో మొత్తం తెలుసుకోవాలి అని చెప్పి రగిలిపోతూ ఉంటాడు. మరి ఈ లోపల చెర్రీ తనకు దగ్గరకు వచ్చిన వీడియోని మరి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి భానుమతి ఎట్టకేలకి ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయిపోతుంది. ఎగ్జామ్స్ అందరూ కూర్చుని ఇంకా పేపర్స్ తీసుకుంటూ ఉంటారు. తను కూడా ఆగ మేఘాల మీద మరి హాల్ సెంటర్లోకి వెళ్ళి హాల్ టికెట్ చూపించి సెంటర్లో ఇంకా తనకు ఇచ్చిన ప్లేస్లో కూర్చుంటుంది. ఇంకా రాగానే ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అందరికీ హాల్ టికెట్స్ ద్వారా పేపర్లు ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో పార్థు సూరి అసలు ఇదంతా ఎందుకు జరిగింది, ఎవరు ఫోన్ చేశారు హండ్రెడ్ నెంబర్కి అని చెప్పి పోలీస్ స్టేషన్ ద్వారా కొంత ఎంక్వైరీ మొదలు పెట్టేస్తారు. ఇంకా అలాంటి సమయంలో ఆ ఎంక్వైరీలో వందకి ఫోన్ చేసింది భానునే, అది కూడా సొంత తండ్రి ఫోన్ నుంచే చేసింది. కాబట్టి మరి తన తండ్రి ఫోన్ నెంబరు తీస్తే పోలీసుల దాంట్లో నుంచి ఆటోమేటిక్గా ఎవరు చేశారో తెలిసిపోతుంది. కాబట్టి మరి పార్థు సూరి ఈ విషయంలో భానుని మరి తీసుకుని భానుమతి చేసిందని తెలుసుకున్నాక భానుమతి మీద ప్రేమ అలాగే ఉంటుందా? తండ్రి నుంచి భానుమతిని మరి పార్థు కాపాడతాడా? మరి తెలుసుకున్న పార్థు ఏం చేయబోతున్నాడు? అలాగే మరి ఎగ్జామ్ రాసిన తర్వాత ఆనందంతో ఆనందంతో గంతులు వేస్తుంది భానుమతి. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లోనే ఉంది అనుకున్న ఎదురు చూస్తున్న మరి కుమారికి బాగానే అక్కా చెల్లెళ్ళు ఇద్దరు మంచిగానే మాయ చేసి ఎగ్జామ్ హాల్కి వెళ్ళి రాసేసి వచ్చేసిన తర్వాత కూడా మళ్ళా అలాగే కుమారిని మాయ చేసి మభ్యపెట్టి ఇంట్లోకి వచ్చేలాగా చేయాలని అనుకుంటారు. మరి ఇంటిల్ల పాదికి తెలియకుండా భానుమతి నీట్ ఎగ్జామ్ రాసింది కాబట్టి మరి నీట్ ఎగ్జామ్లో ర్యాంకు కొట్టి మరి మంచిగా డాక్టర్ అయ్యే అవకాశం భానుమతికి రావాలని కోరుకుందాం. Thanks for watching.